కుమారుడు మీ అందరికి శుభములు తెలియపరుస్తుంటున్నా ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్న బట్టి ప్రభువారిని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉంటున్నా ఎందుకు మనము ప్రార్థన చేయవలను అని ఒకవేళ మనం పరిశీలన చేసుకున్నట్లయితే లూకా ఇరవై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనము నలభై అవ వచనము ఈ రీతిగా మనకు సెలవిస్తున్నది మీరెందుకు నిద్రించుచున్నారు శోధనలో ప్రవేశించకుంటున్నట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను అనగా శోధనలో ప్రవేశించకుంటున్నట్లు మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం ప్రభువారు ఆ గిరిసమని అలా ఒలివ కొండకు వెళ్ళి అక్కడ శిష్యులను వెంట పెట్టుకుని వెళ్ళినటువంటి సమయంలో మీరు శోధనలో ప్రవేశకు ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడి అని ప్రభువారు శిష్యులకు మరి తెలియజేసినటువంటి సమయంలో వారేమో నిద్రతో ఉండినట్లుగా మనము చూస్తున్నాము ప్రభువారేమో రాత్రంతయు అక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది అనగా చూడండి ప్రభువారు శోధనలు రాబోతున్నాయి ముందుగానే గుర్తెరిగి శోధనలో ప్రవేశించుకుండేటట్లుగా ప్రార్థన చేస్తున్నారు తద్వారా ప్రార్థన శక్తి ప్రార్థనా బలము ప్రార్థన ద్వారా ఆ యొక్క శోధనలను ఎదుర్కొనుటకు ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం మనమైతే ఏ రీతిగా ఉంటాము అనగా శోధనలో పడి లేచాక మనము ప్రార్థన చేస్తూ ఉంటాం దావిదు భక్తులు చూచినట్లయితే శోధనలో పడిన తరువాత అతడు ప్రార్థించినట్లుగా యాభై ఒకటవ కీర్తన మనకి సెలవిస్తూ ఉంటున్నది అయితే ప్రభు వారేమో శోధనలో పడక ముందే ప్రవేశించక ముందే ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మత్స్సు వార్తలో కానివ్వండి లుకా సువార్తలో కానివ్వండి మార్పు సువార్తలో ప్రభు అయినటువంటి క్రీస్తు వారు బాప్ తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ చేత కొనుకోబడినటువంటి సందర్భంలో నలభై దినములు ఆయన ఏమయ్యూ తినక మరి ఆయన ఆకలి గురినటువంటి సందర్భంలో అపవాది వచ్చి శోధిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం చూడండి ఆ యొక్క శోధనకు ముందు కూడా ప్రభువారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం నేత్రాశ శరీరాశ జీవపు డంబాలు ద్వారా అపవాది రకరకాలుగా మరి చిక్కుల పడబెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రభు వారు వాక్యముతోనే అక్కడ అపవాదికి సమాధానము చెప్పినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది కాబట్టి విశ్వాస జీవితంలో మనము శోధనకు గురి కాకుండా ఉండాలి అనంటే శోధనను జయించాలి అనంటే ప్రార్థన ద్వారానే వాటిని మనము జయించగలము ఇక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్తలో శిష్యులేమో నిద్రపోతూ ఉన్నారు మరి ప్రభు వారేమో రాత్రంతయు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు అనగా సిల్వ గచ్చానికి ఆయన వెళ్ళక ముందు ప్రార్థనలో గడిపినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం చూడండి అప్పుడు సైనికులు ప్రభు వారిని వెతుకుతున్నటువంటి సమయంలో ప్రభువారు ఏమని సెలవిస్తున్నారో యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినారు మనం చూసినట్లయితే ప్రభు వారు ఈ రీతిగా సెలవిస్తున్నారు యేసు ప్రభువారిని పచ్చుకోవడానికి ఆ యొక్క సైనికులు వచ్చినటువంటి సందర్భంలో యేసు ప్రభువారి ఎదురెళ్ళి మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వానిని అడిగను అందుకు వారు నదురాడైన యేసునని చెప్పగా యేసు వారితో నేనే ఆయనని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనీయుడి ఎవరిని శిష్యులను విడిచిపెట్టమని అక్కడ ప్రభు చూడండి ఎంత ధైర్యము ఎంత శక్తితో ఆ రీతిగా అక్కడికి వెళ్ళి మీరు వెతుకుచున్నటువంటి వ్యక్తిని నేనే ఆ నదులయ్యేటటువంటి యేసును నేనే అని ప్రభువారు అక్కడికి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాను వీరు శిష్యులు మాత్రము నిద్రతో ఉన్నారు కాబట్టి ఆ యొక్క శోధనను వారి జయించలేక భయపడినట్లుగా మనము చూస్తున్నాం నిద్రమత్తులో ఉన్నటువంటి ఆ యొక్క శిష్యుడు ఏం చేస్తున్నాడు అనగా పద్దెనిమిదవ అధ్యాయము యోహాను సువార్త పదకొండవ వచనములో ఆ దాసుని పేరు మల్కు కాబట్టి పదవ వచనంలో చూస్తే సిమోని పేతుడు కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను ఆ దాసుని పేరు మల్కు అని వాక్యం సెలవిస్తున్నది కాబట్టి యేసు ప్రభు వారు చెప్తున్నారు కత్తి వరలో ఉంచుమో తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నిన్ను త్రాగకుందున అని పేతురుతో అని చూడండి ప్రభువారు ఆయుత శోధనను జయించుటలో ఆయన ప్రార్థనతో సిద్ధపడి ప్రార్థనా శక్తితో ముందుకు సాగుతున్నట్లుగా మనము చూస్తున్నాం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క నూతన దినములో మనము మొదటిగా రేయి మొదటి జామునని మొదటగా ఆయన నీతిని ఆయన రాజ్యమును ఆయన సన్నిధిని మనము వెదకవలసినటువంటి వారమై ఉన్నాము నిత్యము అదే రీతిగా మనము వెదకాలి ఆ వెతుకుటలో ఈ దినం ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు ఎటువంటి మార్గాల గుండా వెళ్తామో మనకు తెలియదు ఎటువంటి వారితో మనం మాట్లాడుతామో మనకు తెలియదు ఎటువంటి వారి మధ్య మనం సంచరిస్తామో మనకు తెలియదు ఎప్పుడైతే మనము ప్రార్థన చేసుకుని ప్రార్థన యొక్క శక్తితో మనము ముందుకు సాగుతుంటామో యొక్క దినములో రీతిగా దేవుడు మనలను కాపాడే శక్తితో మరి ఇహలోక మాలిన్యము అంతకుండా అటు జ్ఞానమును దేవుడు మనకు అనుగ్రహించి కాపాడి నడిపిస్తాడు సో ఆ రీతిగా ప్రార్థనతో మనము ప్రారంభిస్తూ ఈ దినమంతటిలో ఆయనను స్థుతిస్తూ గనపరుస్తూ శోధనలను జయించే కృపతో మనము ముందుకు సాగుద్దాం ప్రార్థన చేసుకుందాం ప్రభు మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రభు మెలకు ప్రార్థన చేయమని ప్రభు మీరు సెలవిస్తూ ఉంటున్నారు అవును తండ్రి సిద్ధమే గాని శరీరము బలహీనమని ప్రభు వాక్యం సెలవిస్తుండగా బలహీనైనటువంటి మమ్మలను బలపరచండి నాయన ప్రభ ఈ దినమంతటిలో ప్రభా నీ కృపతో నీ శక్తితో మమ్మలను మా కుటుంబాలను నింపండి అరీతిగా ప్రభ ఈ లోకములో ప్రభ ఈ దినమంతటిలో నీ సాక్షిగా జీవించుటకు నీ కృపను కుమ్మరించమని యేసునామని అడుగుచున్నాము తండ్రి అమెన్ ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తు కృప మీ అందరికీ నీ తోడయి ఉండును గాక